అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అని ఇప్పటికి చాలామంది ప్రార్థన చేస్తూనే ఉన్నారు. చాలా మంచి ప్రార్థనే అది. నేను అసత్యంలో ఉన్నాను, సత్యంలో నడిపించు, చీకటిలో ఉన్నాను, వెలుగులోనికి నడిపించు, మరణంలో ఉన్నాను, జీవంలోనికి నడిపించు అని ప్రార్థన చేయడం తప్పేం కాదు. అయితే ఆ ప్రార్థనకు జవాబు ఎవరు? నీ ప్రార్థనకు జవాబు రావాలి అంటే ఆ జవాబిచ్చే దేవుడు సత్యమై ఉండాలి, ఆయన వెలుగై ఉండాలి, ఆయన జీవమై ఉండాలి. ప్రపంచ చరిత్రలో నేనే మార్గమును, సత్యమును, జీవమును, వెలుగును అని ప్రకటించింది ఎవరు అంటే ప్రభు అని యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన ఈ లోకంలో జీవించిన కాలంలో ఈ అద్భుతమైన మాటలు తెలియచేయడం ద్వారా మనిషి యొక్క ప్రతి ప్రశ్నకు జవాబుగా ఆయన ఉన్నారు. నీ జీవితంలో ఏ ప్రశ్న ఉన్నా దానికి సమాధానం యేసు ప్రభు లేఖనాల ద్వారా నీకు ఇచ్చారు. ఆయన అంగీకరిస్తే, ఆయన హృదయంలో చేర్చుకుంటే మార్చుకునేది నీ మతం కాదు, నీ కులం కాదు, నీ హృదయం మారుతుంది, నిత్యత్వాన్ని సంపాదించుకుంటావు, సదాకాలం ఆనందిస్తావు.